Bhagavad-Gita ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ శ్లోకం. భీష్మ ద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పస్ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. ఓ సకల జీవుల్లోని పరమాత్మునిగా శ్రీకృష్ణుడు అర్జునుని మనసులో ఏం జరుగుతున్నదో తెలుసుకోగలిగాడు. ఈ సందర్భంలో ఉపయోగించబడిన హృషీకేశుడనే పదము అతనికి సమస్తం తెలుసుకో తెలుసునని సూచిస్తోంది. అర్జునుని సంబంధంలో పార్థ అంటే కుంతీతనయుడు లేదా పృథాతనయుడనే పదము కూడా అదేవిధంగా ప్రాధాన్యత కలిగి ఉంది. తన తండ్రి అయిన వసుదేవుని సోదరి తనయుడు కాబట్టి రథసారథిగా కావ కావడానికి తాను అంగీకరించాడని శ్రీకృష్ణుడు మిత్రునిగా అర్జునుడికి చెప్పకోరాడు. ఇక కుర కురవంశములను చూడు అని అర్జునుడితో పలకడంలో శ్రీకృష్ణుడి ఉద్దేశం ఏమిటి? అక్కడే ఆగిపోయి యుద్ధం చేయవద్దని అర్జునుడు అనుకున్నాడా ఏమిటి? తన మేనత్త కుమారుడని నుండి అటువంటి విషయాలను శ్రీకృష్ణుడు ఏనాడు ఊహించలేదు. ఈ విధంగా అర్జునుని మనస్సును శ్రీకృష్ణుడు స్నేహపూరిత హాస్య ధోరణిలో ముందుగానే చెప్పాడు. భీష్ముడు, ద్రోణుడు, ఇతర భూపాలకుల సమక్షంలో శ్రీకృష్ణుడు పార్థ, ఇచట సమకూడిన కురువంశీయులందరినీ చూడు అని పలికాడు. హరే కృష్ణ.